నమస్తే, welcome to navodayam Kala Hrudayam special program. కళలకు నిలయం ఆంధ్రప్రదేశ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎందరో కళాకారులు, కవులకు పుట్టినిల్లు మన ఆంధ్రప్రదేశ్. గొప్ప గొప్ప సంగీతకారులు, నటీనటులు పుట్టినటువంటి ఈ పుణ్యభూమిలో ఒక అద్భుతమైనటువంటి అందాల తార పుట్టింది. ఆవిడే mahanati Savitri Garu. అటువంటి మహానటుల గురించి తెలుసుకునే ప్రత్యేక కార్యక్రమమే కళాహృదయం. ఈరోజు మన కళాహృదయంలో అతిథి mahanati Savitri Garu. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్. వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారు సావిత్రి గారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా అనేక భాషల్లో అందరు అగ్రహీరోల సరసన నటించి తన నటనకు తానే సాటి నిరూపించుకున్న ఏకైక నటి లెజెండరీ actor Savitri Garu. సావిత్రి గారి బయోపిక్ మహానటి సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఆవిడ జీవితాన్ని పూర్తిగా వివరించలేదని చెప్పి కొన్ని విమర్శలున్నాయి. అయితే ఆవిడ తెలుగు ప్రజల హృదయాల్లో నేటికి, రేపటికి, ఎప్పటికీ ఆవిడ మహానటిగానే ఉంటారు. అంత అద్భుతంగా నటించారు సావిత్రి గారు. ఆవిడ నటించినటువంటి ప్రతి ఒక్క చిత్రం ఒక ఆణిముత్యమే అని చెప్పొచ్చు. మందుకు బానిసగా అయ్యారో లేకపోతే జెమినీ గణేశన్ మోసం వల్లనో తెలియదు, ఆవిడ నిండు జీవితం 54 సంవత్సరాలకు లోపలనే ముగియడం అన్నది చాలా బాధాకరం. ఎందరో మహానటులతో నటించినటువంటి సావిత్రి గారు చివరి దశలో చాలా దీనస్థితిలో మరణించడం అన్నది చాలా బాధ కలిగించేటువంటి అంశం. ఆ మహానటి మన తెలుగింటి ఆడబిడ్డ కావటం మన తెలుగువారు చేసుకున్నటువంటి పుణ్యం అని చెప్పొచ్చు. వెండి తెరకు ఆవిడ దేవుడిచ్చినటువంటి వరం. తెలుగు సినీ చరిత్రకు ఆవిడ ఒక మహానటి. వందలాది చిత్రాల్లో నటించిన సావిత్రి గారు ఇప్పటికీ మన హృదయాల్లో ఉన్నారు. లెజెండరీ ఎవర్ గ్రీన్ actor Savitri గారే ఇప్పటికీ మన అందరికీ మహానటి, నటీమణుల్లో ముందు వరుసలో ఉన్నటువంటి లెజెండరీ actor Savitri Garu. నటిగానే కాకుండా సామాజిక సేవకురాలిగా ఆవిడ ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించారని చెప్పొచ్చు. లాల్ బహదూర్ శాస్త్రి గారు విరాళాలు అడగడానికి వస్తే అప్పటి ప్రధానమంత్రిగా ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి గారికి తన ఒంటిపైన ఉన్నటువంటి నగలన్నీ ఇచ్చినటువంటి ఏకైక నటీమణి, అంత గొప్ప మనసున్నటువంటి mahanati Savitri Garu. సో సావిత్రి గారి నుంచి చెప్పుకునే అదృష్టం నాకు రావటం చాలా ఆనందంగా ఉంది. మరొక వీడియోలో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.